Audio Jungle.
Salute order, salute order. వర్ధిల్లాలి స్వాతంత్రం ప్రజాస్వామ్యం సోషలిజం, వర్ధిల్లాలి స్వాతంత్రం ప్రజాస్వామ్యం సోషలిజం, వర్ధిల్లాలి స్వాతంత్రం ప్రజాస్వామ్యం సోషలిజం.
వర్ధిల్లాలి అధ్యయన పోరాటం, వర్ధిల్లాలి అధ్యయన పోరాటం, వర్ధిల్లాలి అధ్యయన పోరాటం. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం పూలే ఆశయాలను, వర్ధిల్లాలి స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం.
శిథిల వ్యవస్థలో ఉన్న పక్కా భవనాన్ని దాన్ని డిస్మెంటల్ చేసి నూతన భవనాన్ని నిర్మించాలని కూడా గతంలో నుంచి కొట్లాడుతూ ఉన్నాం. అదే ప్లేస్లో గ్రంథాలయం నిర్మిస్తామని చెప్పేసి గత ఏదైతే మాజీ మంత్రి గారు కూడా పాలాభిషేకం చేసినటువంటి సందర్భం, శిల శిలాపక ఫలకానికి అభిషేకం చేసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఏదైతే వెంటనే ఏదైతే ప్రభుత్వ బాలికల కళాశాల హాస్టల్ మన కళాశాలకు నూతన భవనం నిర్మించాలని, అదేవిధంగా ఈ మహాసభ భవిష్యత్తులో భవిష్యత్ ఉద్యమంలో ఏదైతే భవిష్యత్ రాబోయే రోజుల్లో విద్యారంగంలో నెలకొన్న సమస్యలపైన కొన్ని కీలక తీర్మానాలు కూడా చేయబోతూ ఉంది. భవిష్యత్తు ఉద్యమాన్ని కూడా ఏ విధంగా నిర్మించాలో ఆ తీర్మానాలు కూడా ఈ మహాసభ చేయబోతూ ఉంది. కాబట్టి ఏదైతే ఈ జిల్లా మహాసభ సందర్భంగా వచ్చినటువంటి డెలిగేట్స్ అందరికి కూడా, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మూడవ మహాసభలు రెండు రోజుల పాటు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలలో అనేక తీర్మానాలు కూడా విద్యారంగంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వంకు ఈ తీర్మానాలను కూడా అందరికీ కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఏర్పడినప్పటి నుండి కూడా నిధులు నియామకాలతోని గత ప్రభుత్వం ఏదైతే విద్యార్థుల మోసం చేసిందో, ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో చొరవ చూపెట్టాలని ఎస్ఎఫ్ఐ ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. దాంతోపాటు విద్యారంగంకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. దాంతోపాటు ఇప్పటి వరకు కూడా అనేక శాఖలు కేటాయించినా కూడా విద్యారంగానికి ఎవరు విద్యాశాఖ మంత్రి కూడా ఈ రాష్ట్ర నూతనంగా ఏర్పడింది కూడా కేటాయించలేదు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ లెక్చరర్ పోస్టులు భర్తీ చేయాలి. దాంతోపాటు స్కావెంజర్ పోస్టులు భర్తీ చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ అసెంబ్లీలో కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని కూడా ఈ నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం కూడా తీర్మానం చేయాలని ఎస్ఎఫ్ఐగా మేము కోరుతున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ హాస్టళ్ళు, గురుకులాలు, మోడల్ స్కూళ్ళు, కేజీబీలలో ఈరోజు అనేక సమస్యలతో విద్యార్థులు ఈరోజు అద్దె భవనాల్లో ఉంటూ విద్యార్థులు చదువుకుంటున్నారు. ఈ సమస్యలన్నింటిని కూడా పరిష్కరించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ మూడవ మహాసభ ఈరోజు డిమాండ్ చేస్తున్నది. దాంతోపాటుగా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్న అన్ని హాస్టల్లో ఉన్న సమస్యలు, అదేవిధంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు కూడా సరైన సమయానికి బస్సు సౌకర్యం కల్పించాలి. దాంతోపాటు ఈ పెద్దపల్లి జిల్లాలో ఏదైతే అగ్రికల్చర్ సంబంధించిన పాలిటెక్నిక్ కళాశాల ఏదైతే తీసుకొచ్చో దాన్ని వెంటనే ప్రారంభించాలి అని ఈరోజు ఎస్ఎఫ్ఐ మూడవ జిల్లా మహాసభ డిమాండ్ చేస్తున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది విద్యారంగానికి తగిన ప్రాధాన్యత ఇవ్వకుంటే రానున్న రోజుల్లో విద్యా ఈ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రజనీకాంత్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.